ప్రొద్దుటూరు రాష్ట్రంలో ఎవరికైనా కూడా అన్ని సదుపాయాలు ఉన్నటువంటి ఓ చక్కటి కన్వెన్షన్ కావాలి, హాల్ కావాలి అన్న ఉద్దేశంతో బేపారి వంశం వారు BMM కన్వెన్షన్ హాల్ నిర్మించారు. మీ అందరి ఆశీస్సులు, మీ అందరి ప్రోత్సాహంతో మరి విచ్చేసిన ఆహూతులందరికీ బేపారి వంశం పక్షాన సాదర స్వాగత సుమాంజలి సమర్పించుకుంటూ, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఇవాళ ఆరో మారు ప్రొద్దుటూరు నియోజకవర్గ శాసనసభ్యులుగా ఎదిగి రాజకీయ భీష్మాచార్యులుగా అందరి హృదయాల సుస్థిర స్థానాన్ని ఏర్పరచుకుని నీలాగా నాలాగా కాకుండా ఉదయాన్నే ఆరు గంటలకే ప్రతి గడపను దర్శిస్తూ ప్రతి ప్రజ యొక్క సమస్యను తెలుసుకుంటూ అందరి సమస్యను తీర్చగలిగే రాజకీయ భీష్మాచార్యులు ఇవాల్టి ముఖ్య అతిథులు ప్రొద్దుటూరు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీయుతులు నంద్యాల వరదరాజులరెడ్డి గారికి స్వాగత సుమాంజలి తెలియజేసుకుంటూ ఉన్నాం. మీ అందరి గట్టిగా చప్పట్ల మధ్య. మరి అలాగుననే వేదిక పైన మాజీ టీడీపీ జిల్లా అధ్యక్షులు అమీర్ బాబు గారు ఉన్నారు. అట్లాగే మన ప్రొద్దుటూరులో బడుగు వర్గాలకి, మైనారిటీ వాళ్ళకి కనుసన్నలలో మెలిగేటువంటి రాజకీయ నాయకులు అన్నగారు ముక్తియార్ గారు ఉన్నారు. మరి సాధుశీలురు తన అన్న వెంట ఉండి ఒక వెన్నెముకలా నిలవగలిగి ఇవాళ అన్నకి ఒక ఊతాన్ని ఇచ్చేటువంటి నంద్యాల రాఘవరెడ్డి గారు ఉన్నారు. మరి అలాగే ఆయన వెన్నంటి ఉండి ఆయన ప్రతి శ్వాసను నిర్వచించగలిగే మాజీ ప్రిన్సిపల్, మాజీ శాసన మండలి సభ్యులు శ్రీ బచ్చల పుల్లయ్య గారు ఇక్కడ ఉన్నారు. మరి అలాగే ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో మున్సిపల్ చైర్మన్గా పనిచేసినటువంటి ఆసం రఘురామరెడ్డి గారు ఉన్నారు. మరి అలాగే మైనార్టీ నాయకులంతా కూడా మన మధ్య ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో we must be thankful to the all the host, that is Bepari Basheer Ahmed గారికి, వారి కుమారులకి, Bepari Zakir Ahmed ex assistant governor of Rotary, then Bepari Arif Ahmed నాతో పాటు రోటరీకి సెక్రటరీగా సేవలు అందించినటువంటి వ్యక్తి, then Bepari Ghouse Basha, Maduru Basha, Maduru Mahaboob Basha, Bepari Ameer Basha, V S Ameer Babu గారికి ప్రత్యేక ధన్యవాదాలండి. చూస్తూనే కన్నులు మిరుమిట్లు గొలిపేటువంటి ఒక చక్కటి కన్వెన్షన్ హాల్ మాకు అందించారు. మరి ఇక్కడ మరి అలాగే ఇంత చక్కటి సదుపాయాన్ని కలిగి కలిగజేసిన బేపారి వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లాగే నా మిత్రుడు ఉన్నారు, మాజీ కౌన్సిలర్ మహమ్మద్ గౌస్ గారు ఉన్నారు. వీరంతా కలిసి పార్టీ పటిష్టతకి చక్కటి ఖ్యాతిని ఆర్జించినటువంటి నాయకులు వీరంతా కూడాను. మరి వీరి అడుగుజాడలు ముందు నడుస్తున్నటువంటి బేపారి వంశానికి మరొకసారి ధన్యవాదాలు. అట్లాగే మున్నా గారు మాజీ మైనార్టీ కార్పొరేషన్ మెంబర్ ఉన్నారు, వారు కూడా స్వాగత సుమాంజలి ప్రసాద్. అట్లాగే మాజీ Proddatur market yard chairman Maruti Prasad గారు ఉన్నారు. మరి అట్లాగే రకరకాల ఇంకా నాకు తెలియనటువంటి అతిరథులు మహారథులంతా ఉన్నారు, వారికి అందరికీ స్వాగతం. ఇలా పోతే మరి పార్టీకి చక్రాల వంటి వారు శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు, వారికి స్వాగతం. అట్లాగే వద్ది బాలుడు గారు ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే మా అన్నగారు ఉన్నారు, అమీర్ హాస్పిటల్ అన్నగారు నాకు క్యారం బోర్డులో మా నాన్నగారికి చక్కటి రైట్ హ్యాండ్. మరి ఇట్లా చెప్పుకుంటూ పోతే మా డైనమిక్ హీరో బచ్చల పుల్లయ్య గారి కుమారుడు ప్రతాప్ గారు ఉన్నారు ఇక్కడ. ఇలా చెప్పుకుంటూ పోతే అంతా మన వాళ్ళే. చాలా సంతోషంగా ఉంది మళ్ళీ మిమ్మల్ని కలవటం. అట్లాగే వినాయక గార్మెంట్స్ వారు ఉన్నారు, అట్లాగే మన రాంప్రసాద్ రెడ్డి గారు ఉన్నారు, వాసు బ్రదర్స్ ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే వరుసగా అట్లాగే Suryanarayana Reddy ex president of Rotary Club. ఇక ఒక ముఖ్య విషయం మనం మాట్లాడుకుందాం. జకీర్ ఈ బేపారి కుటుంబం అంతా కూడాను ఎంత ఎత్తు ఎదిగినా కూడా ఒదగమనేటువంటి సామెత మన మధ్య ఒకటి ఉంది. ఓ పది రూపాయలు డబ్బులుంటే కాలు ఎగ్గేసి వెళ్తున్న ఈ కాలంలో కోటాను కోట్ల రూపాయలు ఉన్నప్పటికీ కూడా సమాజంలో సాధారణ జీవులుగా ఉండే స్వభావం వాళ్ళది. మరి మా పెద్ద అయింది, మరి వారి యొక్క వంశం ఇదంతా కూడాను. మరి ఈ సమయంలో ఈ బేపారి వంశాన్ని ఆశీర్వదించమని, కళ్యాణ మండపం I mean కన్వెన్షన్ హాల్ సుభిక్షంగా జరగాలని తమ ఆశీస్సులు అందించవలసిందిగా నే అమీర్ బాషా గారిని, అమీర్ బాబు గారిని ప్రథమంగా నేను కోరుకుంటూ ఉన్నాను.
ఈరోజు బేపారి బషీర్ అహ్మద్ వారి కుటుంబం నుంచి నూతనంగా ఈ కళ్యాణ మండపము ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా తీర్చిదిద్ది ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు ప్రొద్దుటూరు శాసనసభ్యులు శ్రీ వరదరాజులరెడ్డి గారికి, అలాగే బేపారి బషీర్ అహ్మద్ గారికి, మా తమ్ముడైనటువంటి ముఖ్తార్ గారికి, బేపారి జకీర్ అహ్మద్ గారికి, అలాగే బేపారి ఆరిఫ్ అహ్మద్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ఇక్కడికి ఇచ్చేసినటువంటి ప్రొద్దుటూరు పుర ప్రముఖులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారములు. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. చాలా సంతోషము. బేపారి బషీర్ అహ్మద్ వారి కుటుంబం నుంచి ఒక ప్రొద్దుటూరు పట్టణానికే ఒక వన్నె తెచ్చే విధంగా ఈ BMM కన్వెన్షన్ తీర్చిదిద్దడము చాలా మంచి పరిణామము. ఇటువంటి వ్యాపార అభివృద్ధి చేసే కార్యక్రమం అయితే ఆ పట్టణం కానీ నగరం కానీ ఆ ప్రాంతం అభివృద్ధి చెందడానికి ఎంతో మంచి అవకాశం ఏర్పడుతుంది. బేపారి బషీర్ అహ్మద్ వారి కుటుంబం ముందు నుంచి కూడా వారి పేరులోనే ఉన్నది బేపారి అని, వ్యాపారస్తులు అని చెప్పి అంచెలంచెలుగా ఎక్కడ కూడా ఒక మచ్చ లేకుండా తన తమదైన శైలిలో ఏదో వాళ్ళ శక్తి కొద్ది చేతనైతే సాయం చేయడము, అందరికీ మంచి కోరడము, ముందు నుంచి కూడా వాళ్ళు అటు రాజకీయ రంగంలో కానీ సినిమా రంగంలో కానీ భారత్ థియేటర్ ఉన్నప్పుడు కూడా వాళ్ళు సినిమా రంగంలో కూడా రాణించడం జరిగింది. ఈరోజు మన ప్రొద్దుటూరు పట్టణానికే ఒక గర్వకారణంగా మంచి కళ్యాణ మండపం అందించేందుకు ఈ కళ్యాణ మండపం వీరి వ్యాపార అభివృద్ధి మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లాలని ఆకాంక్షిస్తూ ఆశిస్తూ ఆ దేవుడు వాళ్ళకు ఆశీస్సులు ఆశీర్వాదాలు కల్పించాల్సింది కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆర్థిక సాయం కావాలి కడపకి వెళ్ళేవాళ్ళు మేము సరదా. మరి రామతీయ అమ్మి థియేటర్ల యజమాని ఆయన, ఆయనకి మంది కూడా మంచి ఎక్స్పర్ట్ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వ్యక్తి. సో ధన్యవాదాలు సార్, మీరు మీరు రాక మాకు సంతోషం. మరి ఇప్పుడు ఈ ప్రాంగణాన్ని చేరుకున్న ఒకనాటి దాదా, నేడు తెలుగుదేశం పార్టీకి కీలక నేత, పోట్లదుర్తి గ్రామంలో ఏ ఇటుకను అలా తట్టినా కూడా ఆయన పేరు చెప్తుంది. The dynamic young leader of Telugu Desam party Shri Suresh Naidu గారికి, సీఎం గారికి స్వాగత సుమాన్ని సమర్పిస్తూ, మనందరి నాకు గురువు అయిన మనందరి చక్కటి అనుభవశీలి, కార్యకర్త ఎలా ముందుకెళ్ళాలి, పార్టీని ఎలా ముందుకు తీసుకెళ్ళగలగాలి గలగాలి, కార్యకర్తలు ఎలా రక్షించుకోవాలి అన్నటువంటి నేపథ్యంలో చక్కటి అవగాహన కలిగినటువంటి మాజీ శాసనమండలి సభ్యులు శ్రీ బచ్చల పుల్లయ్య గారిని శుభాకాంక్షలు అందించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
బేపారి సామ్రాజ్యంలో ఇది ఒక రత్నం. ఈ కళ్యాణ మండపము ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి పెద్దలు, ప్రజాభిప్రాయాన్ని చూరుకున్నటువంటి వ్యక్తి మన ఎమ్మెల్యే గారు నంద్యాల వరదరాజులరెడ్డి గారు, ఆయన సోదరుడు రాఘవరెడ్డి గారు, మిత్రుడు సురేష్ నాయుడు గారు, ముక్తియార్ గారు, ఆసం రఘురామరెడ్డి గారు, కడప నుంచి బేపారి కుటుంబానికి ఆశీస్సులు తెలియజేయాలా అనేటువంటి ఒక ఉత్సాహంతో వచ్చేటువంటి వ్యక్తి మిత్రులు అమీర్ బాబు గారు, మిగతా వారందరూ కూడా పేరు పేరున అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు కళ్యాణ మండపానికి దాదాపుగా ఉన్నటువంటి వారందరూ కూడా ఏదో సింపుల్గా ఏర్పాటు చేసినారు అని అనుకుంటే ఇక్కడ వచ్చిన తర్వాత చాలామంది మిత్రులు కనపడడం జరిగింది. వాస్తవంగా మనం గమనించినట్లయితే ఇంతకు ముందు ప్రొద్దుటూరు పట్టణంలో ఏదో నాలుగు ఐదు కళ్యాణ మండపాలు ఉండేవి. అయితే ప్రొద్దుటూరు పట్టణము ఎక్కువ ప్రజలతో, కార్లతో, మోటార్ సైకిళ్లతో, వెహికల్స్తో నిండిపోయి ఉంది. అక్కడ ఏదైనా కూడా కళ్యాణ మండపంలో పెళ్లి చేసుకోవాలని చెప్పి అనుకున్నా కూడా చాలా పార్కింగ్ ప్రాబ్లం కానీ ఇబ్బందికర పరిస్థితులు అయితే చాలా ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో చాలా ఊళ్ళలో కూడా, అదే మరి మన ఊళ్ళో కూడా, ప్రొద్దుటూరు పట్టణంలో కూడా టౌన్లో చేసుకుంటే ఇబ్బందికరంగా ఉంటుంది. ఊరి బయట ప్రశాంతంగా ఉన్నటువంటి చోట ఒక కళ్యాణ మండపాన్ని కడితే అక్కడ పార్కింగ్ ప్రాబ్లం కానీ లేదా ఇతరత్ర సమస్యలు ఏమాత్రము ఉండవు, ట్రాఫిక్ సమస్యలు ఉండవు అని చెప్పి వీళ్ళు ఇక్కడ ఒక కళ్యాణ మండపాన్ని, ఇంతకుముందు కూడా కళ్యాణ మండపాన్ని ఏర్పాటు చేసినారు. సో ఇక్కడ కూడా కళ్యాణ మండపాన్ని ఏర్పాటు చేయడము, అదేవిధంగా చక్కగా పక్కనే డైనింగ్ హాలు, కావలసినటువంటి సౌకర్యాలన్నీ కూడా ఏర్పాటు చేస్తూ ఈ కళ్యాణ మండపాన్ని నిర్మించడం జరిగింది. భవిష్యత్తులో కూడా, ఎందుకంటే ఇప్పుడు ప్రజల యొక్క మనస్తత్వం కూడా మారిపోయింది, మెంటాలిటీ మారిపోయింది. ఏమున్నా కూడా డబ్బు ఇప్పుడు కేర్ చేయడం లే, ఉన్నంతలో బాగా ఉండాలా, ఉన్నంతలో మన పిల్లలకు కూతురు కానీ కొడుకు కానీ బాగా పెళ్లి చేయాలా, పది రూపాయలు ఖర్చైనా పర్వాలేదు అనేటువంటి అభిప్రాయంతో చాలా మంది ఉన్నారు. కాబట్టి కళ్యాణ మండపం అయితే నేనైతే నా అభిప్రాయం అయితే మూడు పూలు ఆరు కాయలుగా వెలుగొందుతారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ విధంగా ఉండాలని చెప్పేసి కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నా. Thank you thank you.
పొద్దున్నే ఏ వీధి చూసినా కూడా కనబడతారు ఆయన. ఆ కాలువది అట్లది ఇట్లా అంటే ఎంత చక్కటి పర్యవేక్షణ మనకు అర్థమవుతుంది. ముఖ్యంగా మైనార్టీ నాయకుడిగా, బడుగు వర్గాల ఆశా జ్యోతిగా చిరకాలం కూడా తన జీవితాన్ని రాజకీయాలకే కైంకర్యం చేసుకుని ఇవాళ ఒక చక్కటి నాయకుడిగా నాయకత్వ స్థానాన్ని కలిగినటువంటి మన టీడీపీ కీలక నేత శ్రీ ముక్తియార్ గారిని గ్రీటింగ్స్ అందించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
అలంకరించిన పెద్దలు, ఈ ఫంక్షన్కు వచ్చేసిన ప్రొద్దుటూరు పట్టణ ప్రముఖులు, బేపారి బషీర్ అహ్మద్ గారి కుటుంబానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ప్రొద్దుటూరు పట్టణంలో జనాభా బాగా పెరిగిపోయింది. అందరి దగ్గర డబ్బులున్నాయి. సౌకర్యవంతంగా స్నేహితులను బంధువులను పిలుచుకొని కార్యక్రమాలు చేసుకోవాలంటే వసతులు లేవు. అటువంటి పరిస్థితిలో బేపారి బషీర్ అహ్మద్ గారు జామియా మసీద్ స్థలంలో ఇంటర్నేషనల్ ఫంక్షన్ హాల్ అని కమిటీ ద్వారా ఏర్పాటు చేసి ప్రొద్దుటూరు ప్రజల చాలా సౌకర్యం చేశారు. అదే కాకుండా ఇప్పుడు వాళ్ళ సొంత వాళ్ళ వారసులకు గౌస్ బాషా గారు ఒకటి, హారిఫుల్లా ఒకటి, రెండు ఫంక్షన్ హాల్ వాళ్ళ కుటుంబంలోనే. ఈ ఫంక్షన్ హాల్ ఏ వ్యాపారం చేసుకున్నా డబ్బులు సంపాదించుకోవచ్చు. ఫంక్షన్ హాల్ అనేది ప్రొద్దుటూరుకి అందరికీ సౌకర్యార్థం. డబ్బు ఖర్చు పెట్టి ఏదైనా మంచి ప్రోగ్రామ్ చేసుకుని అందరి బంధువులు అందరిని పిలుచుకుందామంటే మంచి ఫంక్షన్ హాల్ లేక ఇబ్బంది పడుతున్నారు చాలా సార్లు, చాలా ఊళ్ళో. అటువంటి దేవుని దయవల్ల ప్రొద్దుటూరులో నాకు తెలిసి ఒక ఇరవై ఫంక్షన్ హాల్ ఉన్నాయి. దాంట్లో చాలా చాలా అందంగా తీర్చిదిద్ది dining hall, function hall, parking place ఏర్పాటు చేసి ఈరోజు బేపారి బషీర్ గారి వంశస్థులు ఒకటి కాదు, రెండు కాదు, రేపు కూడా ఒకటి ఓపెనింగ్ ఉంది. మూడు ఫంక్షన్ హాల్ వాళ్ళ కుటుంబంలోనే పెట్టడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా వాళ్ళ కుటుంబానికి పేరు తెచ్చి పెట్టండి కాకుండా ప్రొద్దుటూరులో ప్రజలందరికీ సౌకర్యం. కాబట్టి మనం అందరము వాళ్ళు యా ఇప్పుడు అమీర్ బాబు గారు చెప్పినట్టు బేపారి అని వాళ్ళ వంశంలోని పేరు ఉంది, బేపారి అని. ఈ ఫంక్షన్ హాల్ వాళ్ళు చేసే వ్యాపారాలన్నీ దినదిన అభివృద్ధి చెందుతూ వాళ్ళు ప్రజల శ్రేయస్సు, ప్రజల క్షేమం కూడా కోరుకుంటూ బాగుండాలని చెప్పి నేను ఆ దేవుణ్ణి కోరుకుంటూ, అందులో అన్నింటిలో ముఖ్యము మా ఎమ్మెల్యే గారు వరదరాజులురెడ్డి గారు ఆశీర్వాదం ఆశీర్వాదం వాళ్ళకు ఎప్పుడు నుంచో ఉంది. నేను నలభై ఏళ్ళ నుంచి చూస్తున్నాను. నలభై ఏళ్ళ నుంచి కూడా వరదరాజులరెడ్డి గారి ఆశీర్వాదం ఉంది. ఆయన ఉన్నందుకు కూడా వాళ్ళ కుటుంబానికి ఆయన ఆశీస్సులు ఉండాలని చెప్పి నేను ఈ సభాముఖంగా కోరుతూ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గౌరవనీయులు పెద్దలు ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదారెడ్డి గారికి, రాఘవరెడ్డి గారికి, బషీర్ గారికి, ముక్తార్ గారికి, ఎమ్మెల్సీ ఎక్స్ఎమ్మెల్సీ పుల్లయ్య గారికి, రఘురావు మన అమీర్ బాబు గారికి, రమణానంద రెడ్డి గారికి, మిగతా వేదికమైనటువంటి పెద్దలకందరికీ, ఇక్కడ విచ్చేసిన మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, బషీర్ కుటుంబం మా గ్రాండ్ ఫాదర్ కుటుంబం నుంచి ఒక కుటుంబ సభ్యులుగా మేమందరము కలిసిమెలిసి ఉండేవాళ్ళం. వాళ్ళంటే మేమన్నా వాళ్ళకి అంత గౌరవం, వారన్నా కూడా మాకు అంత గౌరవం. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి వాళ్ళతో సంబంధాలు ఉన్నాయి. నేను స్కూల్కు సెవెంత్ క్లాస్ చదివేటప్పటి నుంచే వచ్చి పోయేవాళ్ళము. ఆ మెయిన్ రోడ్ మీద ఫస్ట్ స్థలం ఉండేది, ఇప్పుడు హాల్ కట్టినది, ఇప్పుడు కాంప్లెక్స్ కట్టారు. అప్పుడు ఆ పూల తోట ఉండేది. ఆ తోటకాడికి వచ్చి వాళ్ళ దగ్గర కాన్వెంట్ స్కూల్కి పోయేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ నిలబెట్టి అక్కడ నీళ్లు తాగిపోయేవాళ్ళు. చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఆ కుటుంబం నన్ను ఈరోజు ఈ ప్రోగ్రానికి పిలిచినందుకు బషీర్ గారి కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, చాలా కష్టపడి ఈ బైపాస్ ఉంటే బషీర్ గారు సొంతం అన్నిటిగా ఇక్కడంతా ఆయన అన్నదమ్ములు కానీ కుటుంబ సభ్యులు కానీ ఒక వృద్ధిలోకి తెచ్చి వాళ్ళకి ఆస్తి ఏర్పరిచింది బషీర్ గారు. ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాలి అందరము. ఇంత మంచి ఫంక్షన్ హాల్ కట్టేందుకు వాళ్ళకు ప్రత్యేకత ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా ఇంకా అభివృద్ధి చెందాలని వాళ్ళ కుటుంబం అంతా, ఈ కళ్యాణ మండపం కూడా ఇంకా ఆర్థిక అభివృద్ధిని వాళ్ళకు సమకూర్చి మంచి భవిష్యత్తుని ఇవ్వాలని తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన నాకు పెద్దలందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
రెడ్డి గారికి, ఇక్కడికి చేసిన పెద్దలు మా మైనార్టీ నాయకులు విఎస్ ముక్త్యార్ గారికి, మన రాష్ట్ర టీడీపీ నాయకులు సురేష్ నాయుడు గారికి, తర్వాత మాజీ మున్సిపల్ చైర్మన్ గౌరవనీయులు ఆసం రఘురామరెడ్డి గారికి, పెద్దలు నంద్యాల రాఘవరెడ్డి గారికి, తర్వాత మా మున్సి minority finance corporation director మాజీ డైరెక్టర్ మున్నా గారికి, కౌన్సిలర్ మొహమ్మద్ గౌస్ గారికి, బచ్చల పుల్లయ్య గారు మాజీ ఎమ్మెల్సీ గారికి, తర్వాత మా బంధువు మా ఆదర్శప్రాయుడు గౌరవనీయులు అమీర్ బాబు గారికి, ఇక్కడికి విచ్చేసిన మా మిత్రులు, శ్రేయోభిలాషులు, పట్టణ పురప్రముఖులందరికీ నా నమస్ నమస్కారాలు. అందరికీ ధన్యవాదాలు ఇక్కడికి విచ్చేసినందుకు. ముఖ్యంగా రెండే విషయాలు తెలియజేసుకున్నా. మా కుటుంబం మా కుటుంబం నేను చిన్నప్పుడు ఉన్నప్పుడు మా అబ్బ పంట పొలాలు ఉన్నాయి, మాకు పూల తోటలు ఉన్నాయి. మా అబ్బతో పాటు నేను ప్రతి ఆదివారం వచ్చేవాడిని. ఇక్కడ ఉండే స్థలాలన్నీ పొలాల పొలం. తర్వాత ఇటుకల బట్టీలు, మా ఫాదర్ వచ్చి బషీర్ అహ్మద్ మీ అందరి సుపరిచితులు, అగ్గిపెట్టెల ఫ్యాక్టరీ ఉంది. ఇట్లా మా మా తండ్రి గారు సబ్బులు సైకిల్లో పెట్టుకుని ఒకనొక కాలంలో అమ్మి రూపాయి రూపాయి కూడబెట్టి ఈరోజు ఒక పెద్ద కుటుంబం మాది. అందరూ వాళ్ళ అన్నదమ్ములు కూడా చేర్చుకొని అంచెలంచెలుగా అభివృద్ధి అవుతూ వచ్చారు. ఇప్పుడుండే మేము మేమైనా కూడా అంటే వాళ్ళ వారసులైన మేము, మా తండ్రి గారు అన్నదమ్ములు ఆరు మంది అయితే వాళ్ళ వారసులు పద్దెనిమిది మంది ఉన్నాం. మేము అందరం కూడా అదే బాటలో నడుస్తున్నాము. ఆది నుండి ఆది నుండి కూడా నాకు ఊహ తెలిసినప్పటి నుంచి పెద్ద ఆయన గౌరవనీయులు వరదారెడ్డి గారి అనుచరులుగా మా నాన్నగారు కానీ మా చిన్నాన్నగారు కానీ ఆయన బాటలో నడిచినాము. ప్రతి చిన్న విషయం నుంచి పెద్ద విషయం వరకు కూడా మాకు ప్రతిసారి ఆయన అండదండలు ఉన్నాడు. తప్పైతే తప్పని చెప్తాడు, ఒప్పైతే ఒప్పని చెప్పారు. మాకు ప్రతి ఇబ్బందుల నుంచి దాటి దాటించుకుంటూ మమ్మల్ని కాపాడుకుంటూ ఈరోజు ఈ స్థాయిలో మేము నిలబడగలిగామంటే ఆయన పుణ్యమని ఈ సభాముఖం తెలియజేసుకుంటూ ఆయనకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ఇక్కడికి విచ్చేసి మీరందరూ మమ్మల్ని ఆశీర్వదించినందుకు మరోసారి అందరూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం ముగిస్తున్నాను. Thank you very much.
Thank you Zakir.
మిత్రులు, పెద్దలు అందరికీ సమావేశానికి కళ్యాణ ప్రారంభ కళ్యాణ మండప ప్రారంభోత్సవానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ప్రొద్దుటూరులో కళ్యాణ మండపాలు అవసరం ఉంది. ఎందుకంటే మంచి కళ్యాణ మండపం ఉండాలా, మేమందరము బాగా బాగా దండిగా ఎంతైనా ఖర్చు పెట్టి పెళ్లిళ్ళు చేయాలనే పరిస్థితుల్లోకి కాలం వచ్చింది. కాలానుగుణంగా సోఫిస్టికేటెడ్గా ఈ కళ్యాణ మండపాలు నిర్మించడం జరిగింది. అతి అత్యంత ఆధునికమైన వసతులతో కళ్యాణ మండపాలు మూడు నాలుగు కళ్యాణ మండపాలు పెద్ద పెద్దవి ఉన్నాయి ప్రొద్దుటూరులో. కాబట్టి ప్రజలు కోరుకుంటున్నారు మంచి కళ్యాణ మండపంలో ఉండాలి, డబ్బులు ఎంతైనా ఖర్చు పెట్టాలా, బాగా పెళ్లి చేయాలా, అందరినీ పిలిచాలా, మంచి భోజనాలు పెట్టాలా, అందరూ ఘనంగా పెళ్లి చేసినారని అనుకోవాలనే పరిస్థితుల్లో ప్రజల అభిప్రాయం ఉంది. ఆ అభిప్రాయాలకు అనుగుణంగా కొత్తగా నూతన కళ్యాణ మండపాలు రావడం జరుగుతుంది.
బేపారి B M M కన్వెన్షన్ హాల్ బేపారి మామూయ అని వారి దాముమియ మామూయ మామూయ భార్య సంతానం అందరూ కలిసి వంద మంది ఉన్నారు. వీళ్ళందరూ చిన్న పెద్ద అంత మొత్తం కలిపితే వంద మంది ఉన్నారు. ఆ వంద మందికి సరిపోయే పరిస్థితుల్లో బేపారి మామూయనే ఆస్తులు ఈ పొలాలన్నీ కూడా సంపాదించి వీరందరికీ భవిష్యత్తు బాగుండాలన్న మంచి ఆలోచనతో ఇవన్నీ ఆయన కష్టార్జితంగా వచ్చినవి. ఇవన్నీ ఆయన సంపాదించిన భూమిలోనే వీళ్ళందరూ ఇటుకల ఫ్యాక్టరీ కానీ, కళ్యాణ మండపాలు కానీ, సినిమాలు కానీ కట్టుకుంటాం ఆర్థికంగా అభివృద్ధి చెందినారు. మరి ఆర్థికంగా కష్టపడుతున్నారు కాబట్టి దేవుడు చల్లగా చూస్తున్నాడు కాబట్టి అభివృద్ధి లేక రావడం జరుగుతూ ఉంది. కాబట్టి కళ్యాణ మండపాలు అవసరాలు ప్రొద్దుటూరులో బాగా ఉన్నాయి. అత్యంత ఆధునికమైన పరిస్థితుల్లో కళ్యాణ మండపాలు చాలా బాగుంది. మేము అందరం ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నాం, కళ్యాణ మండపం చాలా చక్కగా ఉంది బాగా అని. కాబట్టి భవిష్యత్తులో ఎవరైనా కూడా కష్టపడి పైకి వచ్చిన వాళ్ళకి మనం చేయూతను అందించాం. అందరూ కూడా సమానంగా ఉండాలా, అందరూ మనతో పాటు ఉండాలా, మనము అందరితో పాటు ఉండాలనే ఒక మంచి ఆలోచనతో మనం అందరం ముందుకు నడవాలని, ఈ భవిష్యత్తులో ఇంకా ఇంకా ప్రొద్దుటూరు పట్టణంలో ఇంకా ఎన్నో కళ్యాణ మండపాలు వచ్చి ఆ ప్రజల అవసరాలను తీర్చే విధంగా ఉండాలని కోరుకుంటూ కొత్తగా కళ్యాణ మండపాన్ని నిర్మాణం చేసిన బేపారి బషీర్ వాళ్ళ కుటుంబానికి, స్వర్గీయ బేపారి మామూయ కుటుంబానికి వాళ్ళందరూ కూడా స్వర్గీయ స్వర్గస్థులయ్యారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఈరోజు స్వర్గంలో ఉండి ఇవన్నీ చూస్తున్నారు. కాబట్టి మంచి కళ్యాణ మండపాన్ని నిర్మించి మన నిర్మించిన దానికి బేపారి కుటుంబానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో అందరూ కూడా అభివృద్ధి చెందాలా, ప్రొద్దుటూరు పట్టణం ఇంకా పెద్దగా విస్తీర్ణ విస్తరణ చెందాలా, అందరూ బాగుండాలా, మనము బాగుండాలని కోరుకోవాలని అందరూ కూడా దైవాన్ని ప్రార్థన చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Thank you sir.